తూప్రాన్ పట్టణంలో బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు సతీమణి మంజులాదేవి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తూప్రాన్ పట్టణ అధ్యక్షుడు మూబన్నగారి జానకి రామ్ గౌడ్, ఉపాధ్యక్షుడు పోతరాజు నాగరాజు, కౌన్సిలర్ లక్ష్మీబాయి నర్సోజీ తదితరులు పాల్గొన్నారు.
జై భారతీయ జనతా పార్టీ. దేశ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. 140 కోట్ల జనాభాను తన కుటుంబంగా భావించి మన కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. ముస్లిం మహిళలకి త్రిపుల్ తలాక్ రద్దు చేయడము, మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పించడము, గ్రామాల్లో మహిళలు గౌరవంగా బతకాలంటే టాయిలెట్స్ కట్టించాలనేటువంటి ఆలోచన వచ్చినటువంటి మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. అలానే నరేంద్ర మోడీ గారు రఘునందన్ రావు గారికి మెదక్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. రఘునందన్ రావు గారిని మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించాలని ప్రజలను కోరుతున్నాను. తనను ఒక బహుమతిగా నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.